ప్రభుత్వ ఆసుపత్రులను ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలి. పెద్దపల్లి పట్టణానికి, మండలానికి సంబంధించిన వివిధ గ్రామాలకు చెందిన 51 కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లబ్ధిదారులకు 51,05,916 రూపాయల విలువ గల చెక్కులను, అలాగే పెద్దపల్లి నియోజకవర్గానికి సంబంధించిన 417 మంది లబ్ధిదారులకు 1,83,52,500 రూపాయలు విలువ గల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను స్థానిక నాయకులతో కలిసి పంపిణీ చేసిన పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణరావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణరావు మాట్లాడుతూ, పేద ప్రజల వైద్య ఖర్చులకు సీఎం రిలీఫ్ ఫండ్ అనేది తోడ్పాటును అందిస్తుందని, పేదల కోసం కడుపునిండా భోజనం చేయాలనే స్వర్గీయ ఎన్టీఆర్ 2 రూపాయలు ప్రవేశపెడితే ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ధనికులతో సమానంగా పేదలు సన్న బియ్యంతో భోజనం చేయాలనే లక్ష్యంతో సన్న బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టి దేశానికే ఆదర్శంగా నిలిచామన్నారు. అలాగే తాను గెలిచిన సంవత్సరం కాలంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో పెద్దపల్లి నియోజకవర్గానికి దాదాపు 1000 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు మంజూరు చేయడం మన అదృష్టమని, ప్రజల దీవెనలతో గెలిచిన తాను ప్రతిక్షణం ప్రజల సంక్షేమం కోసమే పనిచేస్తున్నానని, నియోజకవర్గంలో ఎక్కడ అవినీతి లేకుండా పాలన సాగిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి తహసీల్దార్, వ్యవసాయ మార్కెట్ చైర్మన్లు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, మాజీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, యూత్ కాంగ్రెస్ నాయకులు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
కళ్యాణలక్ష్మి చెక్కులు 46, 46,05,336. షాదీ ముబారక్ చెక్కులు 5, 5,00,580 రూపాయలు. మొత్తం రెండు కలిసి 51,05,916. అదేవిధంగా ఇవాళ చెక్కులు 429 చెక్కులు ఇవాళ ఇస్తా ఉన్నాం. 1,91,16,500, 1,91,16,500, 429 చెక్కులు. ఇప్పటి వరకు 5,000 సీఎంఆర్ఎఫ్ చెక్కులు మరి ఈ రోజు వరకు వీటిని కలుపుకుంటే దాదాపు 13 కోట్ల చిల్లర వరకు మరి ఈ రోజు వరకు మనం డబ్బులు ఇచ్చినాం. దాదాపు 5,000 చిల్లర చెక్కులు ఈ రోజు వరకు ఇస్తే కంప్లీట్ అవుతా ఉంది. అదేవిధంగా ఎల్ఓసి ఏదైతే నిమ్స్ ఎల్ఓసి ఇస్తా ఉన్నామో అది కూడా 181 మందికి ఇప్పటి వరకు ఎల్ఓసి ఇచ్చాం. ఎల్ఓసి ఇస్తే 6,41,60,000 రూపాయలు. దానికి గాను మనం ఇస్తే పేషెంట్ ఖర్చు పెట్టింది, వాళ్ళు అలాగే వాడుకుంది 4,21,96,000 రూపాయలు. ఈ రోజు వరకు మనం మన పేషెంట్లకు పెద్దపల్లి నియోజకవర్గంలో ఖర్చు పెట్టడం జరిగింది. ఇంకా కూడా ఎవరైనా నిమ్స్ పోయేటువంటి పేషెంట్ ఇక్కడ ట్రీట్మెంట్ అందక ఇబ్బంది అయితే మీరు ఎవ్వరు నిమ్స్కి వెళ్ళినా మా ఫోన్ నంబర్ దగ్గర పెట్టుకొని ఎవరు వచ్చినా కూడా దగ్గరుండి ఎల్ఓసి ఇప్పిస్తా. అక్కడ హాస్పిటల్లో కూడా మా డైరెక్టర్తో, నేను డైరెక్టర్తో మాట్లాడి హాస్పిటల్తో కూడా జాయిన్ చేసి ట్రీట్మెంట్ అందించే విధంగా చూద్దామని చెప్పి తెలియజేస్తాము. రంగు మారినా, మొలకొచ్చిన, మ్యాచ్ వచ్చినా మీరు అమ్ముకోని పోయి ఇళ్ళల్లో ఉంటే నేను ఇచ్చేసిన. ఒక్క గింజ కూడా కటింగ్ లేదు ఏ రైతు కానీ రైతు సోదరుడు కానీ. అదేవిధంగా మళ్ళీ రేపు లోకల్ బాడీ ఎన్నికలు వస్తున్నాయి. ఇంకా 3.5 ఏళ్ళు ఇంకా నాకు అవకాశం ఉంది. ప్రభుత్వం ఉంటుంది 3.5 ఏళ్ళు. అందుకే రేపు లోకల్ బాడీ ఎన్నికలలో సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, వార్డు మెంబర్ కానీ, జెడ్పీటీసీ కానీ మీ విద్యను ఎవరిని బలపరిస్తే వాళ్ళని గెలిపించే బాధ్యత మీది. మీకు అందరికీ మేమంతా కూడా అందుబాటులో ఉండి పనిచేసే బాధ్యత మాది. మా పనితీరు మీకు నచ్చనప్పుడు మళ్ళీ 3.5 ఏళ్ళకి నా సంగతి చూసుకోరు. మా పనితీరు మీకు నచ్చకపోతే, ఇంత ధైర్యంగా చెప్పే నాయకుడు ఎవడు ఉండడు. మా పనితీరు మీకు నచ్చకపోతే, విద్యాన్న పనితీరు మీకు నచ్చలే అనుకో, మళ్ళా 3.5కు నా ఎలక్షన్లు వస్తాయి, అప్పుడు చూసుకోండి చెల్లి నా సంగతి. కానీ ఇప్పుడు మాత్రం నాకైతే ఎట్లయితే మీరు అవకాశం ఇచ్చారు, అందరికీ అవకాశం ఇస్తే మేము మీకోసమే టీం వర్క్ చేసి పనిచేస్తాం. ఇలా మా స్వార్థం లేదు, ఇలా మేము ఇడిచిపెట్టిపోయి వ్యాపారం చేసుకునేది ఏం లేదు. చూసిరుగా, రెండు సార్లు మీరు గెలిపితే ఇచ్చిపోతే మళ్ళీ కాలేజీలు పెట్టి వసూలు చేస్తాను. మళ్ళా మీరు రెండు సార్లు గెలిపించారు, రెండు సార్లు మీరు గెలిపితే ఇలా మిమ్మల్ని ఇడిచిపెట్టిపోయి మరి ప్రతి వారం పెద్ద మనిషి పాత్ర పోషించాలి కదా. ఆనాడు 10 ఏళ్ళు మీరు నన్ను ఇంట్లో కూర్చోబెడితే ఇంట్లో కూర్చున్నా, మీ ఎంబడే ఉన్నా నేను. వాళ్ళ టీఆర్ఎస్ నాయకుల గుండెల నిద్రపోయిన రోజు ప్రతి విషయాన్ని నిలదీసిన నేనంటూ లేకపోతే అమ్ముతురు మొత్తం పెద్దపల్లి నియోజకవర్గాన్ని. వడ్ల కటింగ్ పెట్టి రైతులను దోషారు, రైతు మిల్లల దోషం. 3500, 3800 ఇచ్చా పెద్దపల్లికి. వానకాలం వస్తే 5000, మరి ఇలా 1400-1500కి ఏమంటారు? ఎందుకంటే మారింది విద్యానే కదా. మరి వడ్ల కటింగ్ లేకుండా ఎందుకు జరుగుతుంది? మారింది విద్యానే కదా. మరి అప్పుడు ఎందుకు జరగలే, ఇప్పుడు ఎందుకు జరుగుతుంది? అలా ఇదే పెద్దపల్లి టౌన్లో ఆయన కోడలు చైర్మన్ పెట్టుకున్నాడు. కోడలు చైర్మన్ పెట్టుకొని ఇట్లా ఇల్లు మొదలైతే చాలు కట్టలు పాలు పోయింది 4 రోజుల తర్వాత. మళ్ళా 2 లక్షలకు 2 లక్షలు బేరం అయినాక మళ్ళీ 12 సేపు. ఏమక్క నిజమవుతా ఇది? నిజమవుతా మీరు చెప్పండి పెద్దపల్లి. 100% నిజం. ఇంకా చట్టాల పాలన ముట్టేటో లేరు, మీ జోలికి వచ్చేటో లేరు, మీరు ఇల్లు కట్టాలంటే ఎందుకు కట్టాలనేటో లేరు. ఎక్కడ కూడా రూపాయి కరప్షన్ లేదు. అది పోలీస్ కానీ, రెవెన్యూ కానీ, మున్సిపల్ కానీ సాధ్యమైనంత వరకు నేను ప్రయత్నం చేస్తాను. నాకు శక్తి వంచన లేకుండా అది హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ కానీ. కానీ మందుకు మాంసానికి అలవాటైన ఊరుకుంటారా మీరు ఇప్పుడు?
మందుకు మావుదానికి అలవాటు అయ్యి, అంటే దానికి అలవాటైన కొంతమంది ఉంటారు అక్కడక్కడ. మనం ఎంత ప్రయత్నం చేసినా కొంతమంది ఉన్నారు లేదని అన, కానీ సాధ్యమైనంత వరకు అటువంటిది లేకుండానే నేను ప్రయత్నం చేస్తా ఉన్నా.